బడున్నావా ఈ రోజు పండుగ రోజు కదా ఇదిగో తీసుకో ఆ వద్దుండి అమ్మ ఎలాండు దానయ్య తీసుకో మీ నరగంలేరా డ్రాప్ చేయండి ప్లీజ్ అంకుల్ అంకుల్ అని పిలుస్తావా అన్నంకులు అన్నపిలు అన్నంకులు అన్నపిలు అన్నా అంకు అంకులను పిలిచానుకో పిసికేస్తాను లట్టుగా మామేంటి ఇక్కడ వచ్చు ఫోన్ కొట్ చేయాల ఉండి వస్తా ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్తో పని పొద్దున్నే వచ్చానురా పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయిన అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయి ఉంటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందరా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పద్ధతి ధీమాగా గొడవ పడుతుండేవాడిని కథ పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అంటగట్టు వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారా మా కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్ని చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో తెలివి చేస్తారు అయిపోయింది రా టైం అయింది సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు

హలో బా రే విరాట్ చెప్పవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ రా వచ్చేస్తున్నా ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడ నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ వద్దు కదా ఆ పక్క సందరూ పోయి ఏంట్రా మీ మా ఏం చిన్న జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా సెటిల్ సెట్లే పెళ్లి చేసుంటారు ఈడు పెళ్లి చేసి సెట్లే కమ్మ కొట్టే కాంపిటేషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అవి ఓనో ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకి వాటికి ఫోటోలు తెస్తుంటాడు గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా చెప్తే అనుకోకుండా వేణుమాని కలిసాను సుధాతయ్య చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది వరకు చాలా ఉంటాం ఏం తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా ఆనందం చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ నిజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే బట్టొస్తుంది పొట్టొస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గా ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా నేను అనట్లేదు అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఆ మాట కోసం కదా వెయిటింగ్ ఇప్పుడు ఏంది నీకు పార్ట్నర్ కావాలి అంతే కదా మా కొద్దిగా మేము చూసుకుంటాం క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక రోజు కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరైనా ఉన్న చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు కానీ నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో ర్యాం పాడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యకృష్ ని రజనీకాంత్ ఎన్నిసార్లు అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి చంద్రదనా తీరనా తన బా తెలియదు కనుక్కోంరాంగిల్ అని పెట్టిందిరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెయ్యను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని గతికి నీ ఏం బావ ఇంకా పుడతావు నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పదా థ్యాంక్ యూ అన్నీ అస్యతీ లేకపోతే ఆ విరాట్ సాహ్ అయినా సాబ్ ఆ విరాట్ సాహ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ్ సాఫ్ విరాట్ సహా గై సాబ్ విరాట్ చామ గై సాబ్దే చూసావాయ్ బనడుకు కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా సత్వ జీ అంకుల్ విరాట్ ఓన్లీ సర్ప్రైస్ మ్యాన్ Come I in! Great to see uh, you! That's you. good! Come, come, yeah. come in, come in! <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. Hi, <laughs> What is Hi, a surprise, Dasi. man? No mind ticking now, no. Tell me. Um. Yeah. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry, I forgot. అదే పెళ్లి గురించి